ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఏ జాతి వారైనను మతము వారైనను స్త్రీ అయినను పురుషుడైనను తన శరీరమున దేవదేవుడగు జగన్నాథుడు నివసించుచున్నారని నిశ్చయించి ధైర్యోపేతులై వారిని సాక్షాత్కరించుకొనుటకు శీఘ్రముగా యత్నించవలెను. వారు దేహమున ఎక్కడున్నారో అని పంచకోశములను వెతకి వెతకి మనస్సును శోధించి తుదకు వారిని కనుగొనుటలో విజయముగాంచవలెను. ప్రయత్నశీలునకు వారు దొరికియే తీరుదురు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. ఓ అర్జున, సూర్యుడొక్కడే ఈ సమస్త లోకమును ఎట్లు ప్రకాశింపజేయుచున్నాడో అట్లే క్షేత్రజ్ఞుడగు పరమాత్మ ఈ సమస్త క్షేత్రమును ప్రకాశింపజేయుచున్నారు. ఆత్మ యొక్క నిర్లేపత్వమును ఆకాశ దృష్టాంతము ద్వారా చెప్పి ఇప్పుడిక ప్రకాశత్వమును సూర్యుని దృష్టాంతము ద్వారా చెప్పుచున్నారు. సూర్యుడు లోకమంతటికని సాక్షిగానున్నవాడై ఈ లోకమును ఎట్లు ప్రకాశింపచేయుచున్నాడో ఆ ప్రకారమే క్షేత్రజ్ఞుడగు పరమాత్మ దేహేంద్రియ మనోబుద్ధ్యాది దృశ్య జగత్రూప క్షేత్రమునంతను ప్రకాశింపజేయుచు సర్వసాక్షి అయి వెలయుచున్నారు. సూర్యుడు లేనిచో జగత్తు నిర్వీర్యమైపోవునట్లు ఆత్మతేజము లేనిచో దేహేంద్రియ మనోబుద్ధ్యాదులన్నీయు శక్తి విహీనములైపోవును. కృష్ణం అని చెప్పినందువలన కేవలము జగత్పదార్థములనే కాక స్వప్న సుసుప్త్యాదులందలే పదార్థములను, అట్లే భూత భవిష్యత్ పదార్థములను కూడా పరమాత్మ ప్రకాశింపచేయుచున్నారని భావము. అంటే ఆత్మ యొక్క నిర్లేపత్వమును, అంటే ఆత్మ యొక్క స్వరూపాన్ని ఇంకా వివరించి మనకి మొదట ఆకాశ దృష్టాంతము ద్వారా చెప్పి ఉన్నారు. అంటే ఆకాశము సర్వవ్యాపకమై నిరాకార రూపమై ఏ విధంగా సర్వము కూడా నిండి ఉన్నదో అదేవిధంగా పరమాత్మ ఈ ప్రపంచమంతటా కూడా నిండి ఉన్నారు అని మనకిక్కడ ఆకాశ దృష్టాంతము ద్వారా తెలియజేయటం జరిగింది. అంటే ఆకాశ దృష్టాంతము ద్వారా తెలియజేయటం అంటే ఆకాశమే పరమాత్మ స్వరూపము అని కాదు. ఎందుకంటే మనకే ఈ ఆత్మస్వరూపానికి గోచరం అయ్యేది ఏది కూడా దానికంటే మిగిలి ఉండ స్వరూపంగానే పరిణతి చెంది ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఏ వస్తువునైనా గుర్తెరిగినప్పుడు ఆ వస్తువు మనకంటే లోబడే ఉంటుంది కానీ మనకంటే మించి ఉండదు. అట్లే ఒక అద్దములో మన ప్రతిబింబము కనపడాలి అంటే మన ప్రతిబింబానికి చుట్టూ కూడా అద్దం యొక్క రూపకము, అద్దం యొక్క విధానం ఉంటేనే మన అద్దంలో మన ప్రతిబింబం అనేది చక్కగా గోచరించుద్ది. అంటే మన బింబం అనేది, మన రూపం అనేది అద్దంలో కనపడాలంటే మనకంటే వెలపలగా ఉంటేనే అద్దం అని కనపడుద్ది. అద్దంలో మన రూపం అనేది కనపడుద్ది అన్నమాట.
అట్లాగే వాస్తవకంగా ఈ ఆకాశము మనకి జ్ఞానానికి గోచరమవుతూ ఉన్నది అంటే అద్దములాగానే ఈ జ్ఞానము ఆత్మ యొక్క స్వరూపము ఆకాశం కంటే కూడా ఇంకా విశాలమైన యొక్క స్వరూపమని ఇక్కడ మనం తప్పనిసరిగా అర్థమవుతూ ఉన్నది. అప్పుడు ఆకాశం అనేది ఒక ప్రతిబింబములాగా మన అద్దములో కనపడ్డట్టు మన రూపకం, అదేవిధంగా ఆత్మ యొక్క స్వరూపములో ఈ ఆకాశం అనేది ప్రతిబింబంలాగా గోచరించుతూ ఉన్నది. కాబట్టి అద్దమే తీరుగైతే ప్రతిబింబానికి వెలపలగా ఉన్నదో అదేవిధంగా పరమాత్మ యొక్క స్వరూపం ఆకాశం కంటే కూడా ఇంకా వెలపలగానే ఉన్నది. అటువంటి యొక్క స్వరూపము పరమాత్మ. అందువల్ల ఆకాశము సర్వవ్యాపకంగా ఎక్కడ కూడా లేదు అనుకునేదానికి ఆస్కారం లేకుండా ఉండేటప్పుడు మరి అటువంటి ఆకాశమే ఈ తీరుగా ఆ పరమాత్మ స్వరూపంలో ఇమిడి ఆ పరమాత్మకే ప్రతిబింబంగా గోచరమయ్యేటప్పుడు ఆ పరమాత్మ యొక్క స్థితి ఇంకా ఎంత విశాలమైన స్వరూపమో మనకి ఇక్కడ అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా ఇంకా రెండవ దృష్టాంతం ఏంటిది అంటే ప్రకాశత్వమును, అంటే ఏదైతే ప్రకాశముందో ప్రకాశములలో మనకి అన్నింటికంటే మిక్కిలైన ప్రకాశము సూర్యుడు. ఇప్పుడు ఆ సూర్యుడి యొక్క ప్రకాశము, సూర్యుడు లోకమంతటికి సాక్షిగానున్నవాడై ఈ లోకమును ఎట్లు ప్రకాశింపచేయుచున్నాడో ఆ ప్రకారమే క్షేత్రజ్ఞుడగు పరమాత్మ దేహేంద్రియ మనోబుద్ధ్యాది ఈ దృశ్య జగద్రూప క్షేత్రమునంతను ప్రకాశింపజేయుచు సాక్షి అయి వెలయుచున్నారు. ఇప్పుడు మనకు సూర్యుడు పైన సూర్యుడి యొక్క ప్రకాశము ఈ లోకాన్ని, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని ఏ విధంగా ప్రకాశం అనేది, సూర్యుడి యొక్క కాంతి అనేది లేకపోతే మనకి ఈ లోక వ్యవహారం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా జరగదు. అంటే ఈ లోక వ్యవహారం మొత్తం కూడా జరగాలి అంటే సూర్యుడే మనకి మొట్టమొదటగా అన్నింటికీ మూల కారణమైన భగవంతుడు అని కూడా మనము ఇక్కడ సూర్య భగవానుడికి మనం పూజలు చేస్తూ ఉంటుంటాం, సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా మరి ఈ ప్రపంచాన్ని మొత్తానికి సూర్యుడి యొక్క ప్రకాశం ఏ విధంగా అంటకుండా, దేనికి అంటకుండా మొత్తానికి ఈ ప్రాణికోటి మొత్తానికి, జీవకోటి మొత్తానికి, ఈ పంచభూతాలలో మొత్తానికి కూడా ఒక ప్రకాశమానంగా శక్తిని ఏ విధంగా మనకి ఇస్తూ ఉన్నాడో ఆ ప్రకాశరూపకంగా ఉండే సూర్యుడు దేనికి సంబంధం లేకుండా అన్నింటికీ ఆధారమై ఏ విధంగా ఉన్నాడో అదే విధంగా పరమాత్మ కూడా. ఇప్పుడు సూర్యుడి యొక్క ప్రకాశం అంటూ లేనిదే మన దినచర్యలో ఎవ్వరము కూడా ఎటువంటి పనులు, ఎటువంటి క్రియలు కూడా ఇక్కడ ప్రపంచంలో జరగవు. సూర్యుడి యొక్క ప్రకాశం ఉంటేనే మనకు ఆ వెలుగు ఉంటేనే ఆ వెలుగులోనే మనం ఎవరం ఏ పని చేయాలనుకున్నా కానీ ఆ పని మనం తప్పనిసరిగా ఆ ప్రకాశం యొక్క ఆధారంతో జరుగుతూ ఉంటాం. కానీ ఆ సూర్యుడు మనకి ఆ ఫలాని పని చెయ్యముని కానీ ఫలాని పని వద్దని కానీ ఏమి చెప్పడు. కానీ మనకి చెప్పినా చెప్పకపోయినా సూర్యుడి యొక్క ప్రకాశం కాంతి అంటూ ఉంటేనే మనము ఎవరమైనా ఏ పనులైనా కానీ ఈ ప్రపంచంలో చేయగలుగుతాము. అదేవిధంగా పరమాత్మ కూడా మన ఈ శరీరములో అంతర్గతంగా ఏ మనస్సు అయితే ఉన్నదో, ఏ బుద్ధి అయితే ఉన్నదో వీటన్నింటికీ కూడా ఆధార రూపకంగా, జ్ఞానరూపకంగా, జీవరూపకంగా ఉండి ఈ మనస్సుకు కానీ ఈ బుద్ధికి కానీ సాక్ష్యరూపకంగా ఉండి ఆ సూర్యుడి ప్రకాశంతో మన సర్వకార్యకలాపాలు జరిపినట్లు ఈ బుద్ధికి మనస్సుకి సాక్షిగా ఉండి బుద్ధి పనిచేసేదానికి, ఈ మనస్సు కూడా కదిలి పనిచేసేదానికి ఆ ఆత్మ యొక్క స్వరూపం సాక్షి మాత్రంగా ఉండి సత్తాని శక్తిని ఇస్తే తప్ప ఈ మనస్సు కానీ బుద్ధి కానీ ఏమీ పని చెయ్యలేవు ఈ జడ పదార్థాలు. అదేవిధంగా ఈ బుద్ధి మనస్సు అనేది అతి సూక్ష్మంగా ఈ దేహంలో ఉండి పని కానీ చెయ్యకపోతే నిర్వీర్యమై సర్వకార్యకలాపాలు ఇంద్రియాదులు ఎయ్యి కూడా పనిచేసేదానికి ఇక ఆస్కారమే లేదు. ఈ మొత్తం కూడా నిర్వీర్యమైపోతాయి అన్నమాట. అందువల్ల మన శరీరము కానీ, శరీరంలో ఉండే ఇంద్రియాదులు కానీ, ఈ సర్వ కార్యకలాపాలు కానీ ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా పనిచేయాలి అంటే లోన మనస్సు బుద్ధి యొక్క కదలికలో ఉంటే తప్ప ఇవన్నీ కూడా మన కార్యకలాపాలు అన్నీ జరగవన్నమాట. ఆ బుద్ధి మనస్సు ఈ కదలాలి, చలించాలి అంటే వీటికి ఆధారమైన స్వరూపము ఆత్మ యొక్క స్వరూపమే. అందువల్ల ఈ దేహంలో అతి సూక్ష్మంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపమే మనం కానీ, ఈ కనిపించి కనపడకుండా ఉండే ఈ మనస్సు కానీ, ఈ ఒకసారి ఉండి ఒకసారి లేకుండా మార్పు చెందే ఈ బుద్ధి కానీ, అదేవిధంగా మన ఇంద్రియాదులు ఏవైతే ఉన్నాయో ఆ ఇంద్రియాదులతో చేసే ప్రతి ఒక్క కార్యం కూడా ఒకసారి ఉండి మళ్ళీ రెండో ఇంకో కార్యం చేసేటప్పుడు ఇది లేకుండా పోయి ఈ మార్పు చేర్పులు కానీ వీటన్నింటికీ ఆధారమైన స్వరూపము జ్ఞానమాత్రంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు, ఇంకొకటి లేనే లేదు. అందువల్ల ఇక్కడ సూర్యుడి యొక్క ప్రకాశము ఏ విధంగా ఈ లోకాల మొత్తానికి ఆధారమై ఉన్నదో అదేవిధంగా ఈ జీవకోటి మొత్తానికి కూడా, ఈ ప్రాణికోటి మొత్తానికి కూడా ఆ విధంగా పరమాత్మ యొక్క స్వరూపం అతి సూక్ష్మంగా ఉండే ప్రతి ఒక్క ప్రాణికి ఆ విధంగా ఆధారభూతమై ఈ ప్రపంచం మొత్తం నడుస్తూ ఉన్నది అన్నమాట. అందువల్లే ఇక్కడ మనకు భగవానుడు ఈ దృష్టాంతాల ద్వారా ఈ పరమాత్మ యొక్క నిర్లేపత్వాన్ని, అంటే పరమాత్మ యొక్క విశాలతత్వాన్ని, పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. అదే కాకుండా ఇంకా కృష్ణం అని చెప్పినందువలన ఈ జగత్పదార్థములనే కాక మనకి ఈ స్వప్నము సుషుప్త్యాదులందలి పదార్థములను, అట్లే భూత భవిష్యత్తు పదార్థములను కూడా పరమాత్మ ప్రకాశింపజేయుచున్నారని మనము తెలుసుకోవాలి. ఏ కృష్ణం అని చెప్పినందువలన ఈ జగత్ పదార్థాలు ఏవైతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ జగత్తులో ఉన్న ప్రాణికోటికి సంబంధించిన విషయం ఏదైతే ఉందో కార్యకలాపాలు, ఇంకా అనేకత్వంతో కూడుకున్న ఏ అయితే ఉండయో ఏ కాకుండా పరమాత్మ నడిపేది. ఇంకా మన అంతర్గతంగా మనం ఏ జాగ్రత్త అవస్థ అయితే ఉన్నదో ఈ జాగ్రత్త అవస్థకు కానీ, ఈ మనం నిద్రపోయేటప్పుడు నిద్రకు ముందుగా వచ్చే స్వప్నం ఏదైతే ఉన్నదో ఈ స్వప్నావస్థ కానీ, ఈ స్వప్నం తర్వాత అసలు ఈ స్వప్నం అనే మెలకువ కూడా లేకుండా గాఢ సుసుప్తి ఏదైతే ఉన్నదో ఆ సుసుప్తి అవస్థ కానీ, ఈ మూడు అవస్థలో కూడా పరమాత్మ యొక్క ఆధారంతో ఈ మార్పులు అనేది జరుగుతున్నాయి. పరమాత్మ ఆధారంతో ఈ మార్పు జరుగుతూ ఉన్నది కానీ పరమాత్మ మటుకి ఈ అవస్థలో కానే కాదు.
అయితే ఇక్కడ మనం ఏం చేస్తూ ఉంటాము అంటే ఏ అవస్థ వస్తే ఆ అవస్థలో మనం విలీనమైపోవటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తకు వచ్చామంటే ఈ జాగ్రత్తతోటి ఇంద్రియాదులతోటి సమస్త కార్యాలు సమస్త అనేకత్వంతో కూడుకున్న వ్యవహారం ఏదైతే ఉందో అదే మనకు నిజం. ఏదొత్తే అది, ఏదొత్తే అది, దీంట్లో సంతోషాలు వస్తే సంతోషాలు, దుఃఖం వస్తే దుఃఖము, విచారణ వస్తే విచారణము, లేకపోతే అనేక రకాల పనులు ఏమైతే ఉండి ఈ పనులు ఈ మొత్తం కూడా నిజం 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 అనుకొని మనం చేస్తూ ఉంటాం. నిజము అంటే ఏమిటి? ఇక్కడ మార్పు చెందని వస్తువు ఏదైతే ఉందో అది నిజం. కానీ కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజం కానే కాదు. అందువల్ల ఈ జాగ్రత్త అవస్థ అనేది మార్పు చెందుతూ ఉన్నది. ఎప్పుడు మార్పు చెందుతూ ఉన్నది? మరి స్వప్నావస్థ వచ్చేటప్పటికి ఈ జాగ్రత్త అనేది లేకుండా పోతూ ఉన్నది. ఇప్పుడు స్వప్నావస్థ వచ్చినప్పుడు మనం ఒకే చోట పరుండున్నప్పుడు, ఒకే చోట నిద్రించేటప్పుడు ఒక స్థానంలోనే మన శరీరం అనేది ఉంటూ ఉన్నది. అయితే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరిగినట్లు, ఎక్కడెక్కడో పని చేసినట్లు, ఎక్కడెక్కడో వ్యవహారం జరిపినట్లు అనేక రకాలైన కలలు మనకి కలలో కనపడుతూ ఉంటాయి. అది మనం అక్కడికి పోయి మరి చేసినట్లే అంతా నిజమైనట్లే మనకి గోచరించుతూ ఉన్నది కదా. మరి ఆ గోచరించేది మొత్తం కూడా మనం ఒకసాటే ఉండాం, ఒకసాటే ఉండి అక్కడికి పోయి ఆ వ్యవహారం మొత్తం నడుపుతున్న యొక్క మార్పు దేనివల్ల జరుగుతూ ఉన్నది అంటే ఆత్మ యొక్క సత్తాతోటే ఆ కళా స్వప్నం అనేది కూడా మనకు ఆ మార్పు అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఏమనుకుంటూ ఉన్నామంటే మనం ఈ అవస్థలకి మిగిలుండ యొక్క స్వరూపమే మనం అనుకొని అటువంటి స్థితిని మనం సాధించి ఆ స్థితి కాడ నిలబడే యొక్క సత్తాని మనం సంపాదించుకోవటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క మార్గము, భగవంతుని యొక్క లక్షణము, ఆ భగవంతుని యొక్క స్థితి. మనం అది కాకుండా మనం ఇప్పుడు స్వప్నం వస్తే జాగ్రత్త వస్తే జాగ్రత్తలో మిళితమై, స్వప్నం వస్తే స్వప్నంలో మిళితమై, అదేవిధంగా ఈ స్వప్నం కూడా లేకుండా గాఢ సుషుప్తిలోకి వెళ్ళినప్పుడు అసలు ఏమీ ఉనికి కూడా మనకు తెలియదు. ఏమీ లేని గాఢాంధకారంగా అసలు ఏ ఉనికి మన శరీరం ఉన్నదో లేదో, మన కుటుంబం ఉన్నదో లేదో, మన వ్యవహారం ఉన్నదో లేదో, ఏ కూడా లేకుండా గాఢ సుషుప్తిలోకి పోతూ ఉన్నాము. అయితే ఇక్కడ ఈ గాఢ సుషుప్తికి కూడా కారణము భగవానుడి యొక్క అస్తిత్వమే. అట్లానే ఈ స్వప్నం కానీ, ఈ జాగ్రత్త కానీ, ఈ సుసుప్తి కానీ ఇవన్నీ కూడా భగవానుడి యొక్క సత్తాతోటే జరుగుతున్నాయి. కానీ భగవానుడు మటుకి ఈ మూడు కానే కాదు, ఈ మూడింటికి అతీతంగా ఉండే యొక్క స్వరూపమే. అందువల్ల కూడా సాక్షి రూపకంగా ఉండి ఈ గాఢ సుసుప్తిని కానీ మనం చూడకపోతే ఉదయాన్నే లేచి నేను బాగా నిద్రపోయానురా, హాయిగా నిద్రపోయానని ఏమి చెప్పగలుగుతున్నాం? ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే ఆ ఏమీ లేని స్థితిని కూడా మనం చూడబట్టి, అంటే మనం అంటే శరీరం కాదు, ఇక్కడ జ్ఞానమే మనం అనుకోవాలి. ఆ జ్ఞానంగా మనం చూడబట్టే ఉదయాన్నే లేచి మళ్ళీ మనం నేను హాయిగా నిద్రపోయాను అన్న అటువంటి అనుభవాన్ని మనం వ్యక్తం చేయటం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ భూత భవిష్యత్ వర్తమానాలు, భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమానం. వర్తమానం అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు జరిగేది, భూతకాలం అంటే జరిగిపోయింది, భవిష్యత్ అంటే రాబోయేది. ఈ మార్పులకు కూడా కారణం ఎవరయ్యానంటే పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క ఆధారంతో ఈ వర్తమానం జరుగుతూ ఉన్నది. ఇది కొద్దిసేపు అవటంతో అది భూతకాలంగా మారిపోతూ ఉన్నది. తర్వాత రాబోయేది ఏదైతే ఉందో అది భవిష్యత్ కాలంగా తయారవుతూ ఉన్నదన్నమాట. కాబట్టి ఇటువంటి మార్పులు చేర్పులు అన్నీ కూడా పరమాత్మ యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సాధకుడు ఎవరైతే ఉంటారో తనలో ఉండే ఈ శరీరంలోనే ఉండే ఆత్మ యొక్క స్వరూపాన్ని ఏ మూలన దాగి ఉండాడో అన్న సంగతి బాగుగా గుర్తించి ఆ తత్వాన్ని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.